GO No.317ని raddu చేయండి అని ఈరోజు మనకైతే వెలుగు దినపత్రికైతే న్యూస్ అయితే రావడం జరిగింది. బీఆర్ఎస్ సర్కార్ 317 జీవో తెచ్చి ఉద్యోగ టీచర్ల చెదురు చేసిందని GO 317 affected employees teacher association రాష్ట్ర అధ్యక్షుడు T Vijay Kumar, working president Nageswararao అయితే ఆరోపించారు. ఆదివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారైతే మాట్లాడడం అయితే జరిగింది. వృత్తిలో భాగంగా జిల్లా నుంచి మరో జిల్లాకి రోజుకి 400 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుందని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. GO 317 అమలుకి వచ్చి ఆదివారంతో రెండేళ్లైన సందర్భంగా బ్లాక్ డేగా పఠిస్తున్నారు. జీవో కారణంగా స్థానికత కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే కోరారు. టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన కలిసి తమ సమస్యను వినిపించామని, అధికారంలోకి వచ్చాక పరిష్కరిస్తామని సీఎం అయితే హామీ ఇచ్చారని వారైతే గుర్తు చేశారు. వచ్చే జూన్ నాటికి 317 జీవో బాధితులు ఎవరు ఉండరని భావిస్తున్నామని సీఎం దశగా చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సందీప్ రత్నమాల, మల్లేష్, పండరీనాథ్, కె మల్లేష్ పాల్గొనడం అయితే జరిగింది. సో సుమారుగా 400 కిలోమీటర్ల దూరం ప్రయాణించి వచ్చి ఉద్యోగం చేసే చాలా ఇబ్బందులు పడుతున్నారని, కుటుంబాలతో కూడా సరిగా ఉండలేకపోతున్నాము ఉద్యోగులైతే వారి యొక్క వినబం అయితే ఎప్పుడైతే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. దానికప్పుడు వాళ్ళు సానుకూలంగా స్పందించినా కూడా ఇప్పుడు ఇంకా జల్దీ స్పందించి తమకు న్యాయం చేయాలని వారైతే నిన్న ప్రెస్ క్లబ్లో అయితే మాట్లాడడం జరిగింది. సో మొత్తానికైతే వీళ్ళు ఏమే కోరుకుంటున్నారంటే GO No.317 raddu చేయండి, raddu చేయాల్సిందే అని వారైతే మరి కోరుతున్నారు. మరి దీనిపై సీఎం ఎలా స్పందిస్తాడనేది మనకైతే త్వరలో అయితే రావాల్సింది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి, నిరుద్యోగులకి, ఇటువంటి వారికి సీఎం అయితే సపోర్ట్గా ఉంటాడని అందుకే గెలిపించామని తామైతే చెప్పుకొస్తున్నారు. మరి చూడాలి మరి.